తెలియజేసుకుంటున్నా. అన్న జగనన్న, మీ కుటుంబానికి మా కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటుందన్న. ఎందుకంటే అన్న, చాలా చిన్న వయసులోనే నాకు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మిమ్మల్ని ఏ రకంగా ఆదరించారో కొడుగ్గా నన్ను కూడా అలాగ ఆదరించి ఎంతో మంది పెద్ద సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ కూడా ఒక శాసనసభ్యుడిగా పోటీ చేసే అవకాశాన్ని ఇచ్చి 2000లో నన్ను ఎమ్మెల్యేని చేసిన ఘనత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదన్న. ఆ తర్వాత మళ్ళీ 2014లో 2019లో కూడా శాసనసభకు పోటీ చేసే అవకాశం ఇచ్చి గ్రంథి నీ కుటుంబాన్ని విడిచిపెట్టను అని చెప్పి ఏదైతే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నన్ను మరి ఏ రకంగా ప్రోత్సహించారో ఆ రకంగా నన్ను వెన్నంటి ప్రోత్సహించిన మీకు సర్వదా ఎప్పుడు కూడా మా కుటుంబం రుణపడి ఉంటుందన్న. మీకు ఎప్పుడు నా హృదయపూర్వక ధన్యవాదాలన్న. మీ అందరికీ తెలీదు, 2019 ఎన్నికల ముందు మరి ఎన్నికల్లో పోటీ చేయకూడదని ఆలోచన చేస్తుంటే జగనన్న ఒకటే అన్నారు, నువ్వు ఎన్నికల్లో పోటీ చేయి, గెలిచి.